క్రీస్తు నామమున అందరికీ వందనములు. అందరూ బాగున్నారా? రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి నెల ఇరవై ఒకటవ రోజున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు వాగ్దానము మన కొరకు పంపి ఉన్నారు. దావీదు కీర్తన నూట మూడవ కీర్తన పదమూడవ చరణంలో ఇలా వ్రాయబడి ఉన్నది. అదేమనగా, తండ్రి తన కుమారుల ఎడల జాలిపడునట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును. అవును, ఈ లోకంలో మన మీద ఎవరు జాలిపడే వాళ్ళు ఎవరు లేరు. ఒక పరలోకమందున్న మన తండ్రి తప్ప మనపై జాలిపడే వాళ్ళు ఎవరు లేరు. మన యజమానులు కానీ, మన సహోదరులు కానీ, సహోదరులు కానీ, అలాగే మన తల్లిదండ్రులు కానీ, అలాగే మనం ప్రేమించే ఇటువంటి ఎవరైనా కానీ ఈ లోకంలో క్షణికమైన ప్రేమను మనపై చూపిస్తారు తప్ప మీ ఎదురుగా మంచిగా మాట్లాడి మీ వెనకాల మరోలా మాట్లాడి మిమ్మల్ని దూషిస్తారు. అంతేగాని మీరు చేస్తున్న ఏదైనా చిన్న తప్పులు మనం చేసినట్లయితే మనల్ని క్షమించే హృదయము వారికి లేదు. ఎందుకంటే వాళ్ళు మానవులు. ఈ శరీర దారిలో మనం ఉండగా మనకు అటువంటి క్షమాపణ, ఎదుటి వారిని క్షమించే క్షమాపణ మనలో లేదు. కానీ తండ్రి అయిన దేవుడు తెలియజేయుచున్నారు ఈ పరిశుద్ధ గ్రంథము ద్వారా, ఆయన ఎడల భయభక్తులు గలవారి ఎడల జాలిపడును అంటున్నారు. ఎవరాయన? యెహోవా తండ్రి. యెహోవా తండ్రి తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును అంటున్నారు. నిజమే కదా, ఆయనే మనలను మన మీద జాలిపడతారు. ఆయన ఆయనే మనకు జీవితమునిచ్చిన వారు, జీవింప చేస్తున్నవారు. ఈ శరీరాన్ని విడిచి మరో లోకానికి వెళ్ళినప్పుడు కూడా మరో జీవం మనకు ఇస్తున్నారు. మనం ఎన్ని తప్పులు చేసినా, తెలియక చేసినా, తెలిసి చేసినా వాటన్నిటినీ ఆయన క్షమిస్తూ ఉన్నాడు. ఆయన తప్ప మన ఈ లోకంలో ఎవరో మనం క్షమించేవారు లేరు. ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరాలని నా ప్రార్థన. అందరికీ క్రీస్తునామమున మరోసారి వందనములు. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వీక్షిస్తున్నారో, చూస్తున్నారో, వింటున్నారో వారందరికీ కృపాక్షేమములు, ఆశీర్వాదములు వారి వారిపై ఉంచండి నాయన. ఎంతమంది అయితే ఈరోజు పుట్టినరోజులు జరుపుకుంటున్నారో, వివాహ దినమును జరుపుకుంటున్నారో, ఎంతమంది అయితే ఈ లోకానికి తల్లి గర్భము నుండి పుడుతున్నారో అలాగే నూతన గృహంలోనికి వెళుచున్నారు, నూతన గృహము కట్టుకుంటున్నారు. వారందరికీ శాంతి సమాధానమును సంతోషమును ఇవ్వండి ప్రభువా. మేము చేయుచున్న మాకు తెలిసి తెలియని పనులలో తప్పులు చేస్తున్నా కూడా మీరు మమ్మల్ని క్షమిస్తున్నారు. మేము ఎన్నిసార్లు తప్పు చేసినా అన్నిసార్లు మమ్మల్ని క్షమిస్తూనే ఉన్నారు మీరు. అయినను మీ ప్రేమ మేము తెలుసుకోవటం లేదు తండ్రి. నాయన, మమ్మల్ని క్షమించి మీ యొక్క పరలోక రాజ్యంలో చేర్చుకుంటారని మా ప్రార్థన. ఎంతమంది అయితే బిడ్డలు ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారు, సతమతమవుతున్నారు, వారి ఆర్థిక ఇబ్బందులను తొలగించండి. హాస్పిటల్లో ట్రీట్మెంట్లో ఉన్న ఒక సహోదరి క్యాన్సర్ వ్యాధితో బాధపడుచున్నారు. ఆ బిడ్డను స్వస్థపరచండి. ఆ బిడ్డను నీ సాక్షిగా వాడుకోండి. మీరు చేసిన ఆ కార్యమును ఆ బిడ్డ తెలుసుకుని గొప్ప సాక్ష్యముగా అందరికీ ఆ యొక్క సాక్ష్యమును పంచుకునడానికి ఒక అవకాశము ఆ బిడ్డకి ఇవ్వండి. అలాగే సోదరులకు ఉన్న శరీర బలహీనతలను యేసు నామమున తొలగించండి నాయన. అలాగే నూతన గృహం కట్టుకుంటున్న సోదరులు, అలాగే గల్ఫ్లో ఎడారుల్లో పనిచేస్తున్న సోదరులు, సోదరిమణులు, ఇంట్లో పనిచేస్తున్న సోదరిమణులు, డ్రైవింగ్ చేస్తున్న నాలాంటి సోదరులు, నాయన మాకందరికీ ఆరోగ్యమును, సంతోషమును, బలమును దయచేయండి. మీ ధైర్యమును మాకు ఇవ్వండి నాయన. మేము చేస్తున్న తప్పులు అవి మేము తెలుసుకుని మరొకసారి ఆ తప్పులు చేయకుండా మిమ్మల్ని బాధ పెట్టకుండా ఉండే బిడ్డలుగా మమ్మలను తయారు చేయండి. మీ రాకడలో వచ్చినట్లయితే నన్ను, నా కుటుంబస్తులను, నా సంఘాన్ని, నా సంఘ కాపరిని, అలాగే నా బంధుమిత్రులను, నా సోదరి సోదరీమణులను, నా దేశస్థులను అందరినీ జ్ఞాపకం చేసుకోండి. మా యజమానులకు మంచి విధేయులైన పనివారిగా మమ్మలను నడిపించండి. వారు మాపై ప్రేమను, కరుణను, జాలిని చూపి మేము వారిలాంటి మనుషులమే అని మమ్మల్ని సమాధానంగా చూసడానికి వారికి మనసునివ్వండి. మీ యందు భయభక్తులు కలిగి నడుచుకునే బిడ్డలుగా మమ్మల్ని తయారు చేయండి నాయన. ఈ దినమంతా చేసిన పన్నెండింటిలో మాకు తోడుగా ఉంటారని, మా ప్రయాణాలలో తోడుగా ఉంటారని మా ప్రభును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి పేరట ఈ ప్రార్థనను మీ పాద సన్నిధికి చేర్చుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తము సంపూర్ణ విజయము కలుగునుగాక. అపవాది క్రియలు అనంత నాశనమును కలుగునుగాక. ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున మరోసారి వందనములు. అందరూ క్షేమంగా ఉండండి. ప్రతిరోజు ప్రార్థన చేసుకోండి. దేవుని కోసం వెతకండి. ఆయన పరలోక రాజ్యం కోసం వేచి ఉండండి. Praise Lord.